సార్ ప్రేయర్ చేస్తారా? చేయరా? చేయలేరా? అవునా? మీరు చేస్తారండి, మీరు చేయండి. సరే. ఈ సమయంలో మరి పశ్చాత్తాప కీర్తన చదివిన బ్రదర్ ఏలియాకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. సమయంలో విజ్ఞాపన ప్రార్థన మనము చేసుకుందాము. మన తెలుగు రాష్ట్రాల కొరకు, మరి మన దేశంలో శాంతి భద్రతల కొరకు, మన దేశంలో ఉన్నటువంటి అధికారుల కొరకు, మరి మన గ్రామం కొరకు, మన గ్రామంలో ఉన్నటువంటి అధికారుల కొరకు, గ్రామక్షేమం కొరకు, మరి సంఘం కొరకు, సంఘము విస్తరించుట కొరకు, సంఘములో విశ్వాసులు ఐక్యత కలిగి మరి దేవుని నామాన్ని బలంగా మహిమపరచుట కొరకును మన మధ్యలో ఉన్నటువంటి మరి సుమిత్ర మేడం గారు ప్రార్థన చేస్తారు. మనందరిని కూడా ప్రార్థనలో నడిపిస్తూ ఉండగా ప్రార్థనలో మనం అందరం కూడా ఏకీభవిద్దాం.
ప్రార్థన. పరిశుద్ధ నామమునకు నీ ఘనమైన.
ఆమేన్.
దయచేసి అందరం కూడా కూర్చుందామండి. సమయంలో ప్రత్యేక విజ్ఞాపన ప్రార్థన చేసి వినిపించిన సుమిత్ర మేడం గారికి ప్రత్యేక వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. మనము సమయంలో వాక్యపు సిద్ధపాటు స్తుతి కీర్తన పాడుతూ ఉండగా మనం అందరం కూడా వాక్యానికి సిద్ధపడదాం.
అందరూ బైబిల్ చేతి పైకెత్తి సజీవ వాక్కు పాట పాడతాం. సజీవ వాక్కు మాయలో ఫలింప
చేయుమేము సజీవ వాక్కుల
సజీవ వాక్కు మాయలో ఫలింప చేయుమీనము.
ఫలింప చేయుమేము.
నీ ఆత్మ జీవజలములలో నూరంతల బలము మాకిమ్ము, నూరంతల బలము మాకిమ్ము.
నూరంతల బలము మాకేమో సజీవ వాక్కు ఎడల ఫలింప చేయు మేము.
సజీవ వాక్కు మాయలో ఫలింప
ఈ సమయంలో మరి ఈ ఉదయకాలపు ఆరాధన కొరకై ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగముగా లేక వాక్యపు సిద్ధపాటు యొక్క లేఖనములను మనము చదువుకుందాము. యోబు గ్రంథము మొదటి అధ్యాయంలోని కొన్ని వచనాలను మనము చదువుకుందాం. మొదటి అధ్యాయంలోని మొదటి వచనమును, అదేవిధంగా 5వ వచనమును, 8వ వచనమును మనము చదువుకుందాం.
ఊజు దేశమునందు
ఊజు దేశమునందు
యోబు అను ఒక మనుషుడుండెను.
యోబు అను ఒక మనుష్యుడుండెను.
అతడు యథార్థవర్తనుడును
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. వారి వారి విందు దినములు
5వ వచనమా, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు
యోబు తన కుమారులు పాపము చేసి
తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో
తమ హృదయములలో దేవుని దూషించునేమో అని
దేవుణ్ణి దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి
వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై
వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి నర్పించుచూ వచ్చెను.
దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున
యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
8.
8వ వచనము, అందుకు యెహోవా,
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు
నీవు నా సేవకుడు అయిన యోబు సంగతి ఆలోచించితివా?
సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడెవడును లేడు.
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి లేడు.
అదేవిధంగా 4వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీకు ధైర్యం, నీ యథార్థ ప్రవర్తన
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ నిరీక్షణకు ఆధారము కాదా?
చాలండి. చదవబడినటువంటి వాక్యము నిమిత్తమై మనము చిన్న ప్రార్థన చేసుకొని దేవుని సహాయం మేరకు సమయంలో మనము దేవుని వాక్యమునకు సిద్ధపడదాం. మహాగణుడవు మహోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క పరిశుద్ధ ఆదివారం నాడు ఉదయకాల సమయంలో నీ ప్రియబిడ్డలముగా మేమంతా కూడా చేరి మీ కృప చొప్పున, మీ కనికరము చొప్పున, మీ దయా కరుణ కటాక్షము చొప్పున మమ్మల్ని ప్రేమించి మీ సన్నిధానంలో ఈ రీతిగా నిలబెట్టుకున్నారు. నీ వందనాలు. అయోగ్యులు మనుకులం ప్రభువ, ఎంతో మంది నా తండ్రి ఈ రోజును చూడలేకపోయినటువంటి వారు ఉన్నారు. కానీ మమ్మల్ని అయితే మీ సజీవమైనటువంటి రెక్కల చాటును భద్రపరిచి ఇదిగో ఈ సమయంలో మీ సజీవమైనటువంటి వాక్కు మాకు వినిపించుటకు నాయన మీరు మాకు చేసినటువంటి సహాయం బట్టి వందనాలు. చదవబడినటువంటి లేఖనము నా ప్రభువా నీదై ఉంది. చేరువచ్చినటువంటి ప్రియుడలు నేను నీ బిడ్డలను మీ వారై ఉండగా ఇదిగో నా ప్రభువా నాతోను మాతోను తేటగా సూటిగా కొన్ని మీరు మాటలు మాట్లాడుతూ ఉండగా మేమందరము శ్రద్ధ కలిగిన ప్రభువా మీ మాటలు వినటానికి సహాయం దయచేయండి. ఏ ఒక్కరు కూడా ఇదిగో ఈ మాటలు వినుచూ ఉండగా ఇదిగో ఇవి నా మాటలు అని ఎవరు వారి హృదయంలో తలంచుకోక దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఆ దేవుడే నాతో మాతో మాట్లాడుతూ ఉన్నాడు అనేటువంటి భయముతోనూ భక్తితోనూ ఈ మాటలు వినటానికి సహాయం దయచేయండి. ప్రతి బిడ్డకు నాయన వినగలిగినటువంటి చెవులను, గ్రహింపగలిగినటువంటి హృదయం అనుగ్రహించి అయా మేమంతా కూడా మీ వాక్యానుసారమైనటువంటి జీవితమును ఆయన లోకంలో జీవిస్తూ మీకు మహిమలో మీ రాకడ కొరకైనటువంటి సిద్ధపాటు కలిగినటువంటి జీవితమును జీవిస్తూ మీ కొరకు ఎదురు చూసేటువంటి భాగ్యం అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చేరువచ్చినటువంటి మీ అందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలను మరి ఈ యొక్క పరిశుద్ధ ఆదివారం శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి అందరూ బాగున్నారు కదా? మరి పోయిన వారం చక్కగా వివాహ కార్యక్రమంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి ఘనంగా జరిగించాడు. అందు నిమిత్తము కూడా దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నారు. మరి ఈ యొక్క పరిశుద్ధ ఆదివారం నాడు మరి దేవుడు మరి గడిచిన వారం నుండి మరి ఇప్పటి వరకు, ఈ రోజు వరకు, ఈ సమయం వరకు కూడా మనల్ని ఆయన సజీవమైనటువంటి రెక్కల చాటును భద్రపరిచి చక్కగా మరి దేవుని మందిర ఆవరణంలోకి మనం నడిపించి ఆయన సన్నిధి ఆవరణలో కూర్చోవడానికి, స్తుతించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ఆ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి తరుణమును బట్టి కూడా మనము దేవుని నామాన్ని మహిమపరచవలసిన వారమై ఉన్నాం. ఈ సమయంలో చదవబడినటువంటి వాక్య భాగమును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈరోజు చదవబడినటువంటి వాక్య భాగం ఉద్దేశించి నేను దానికి పెట్టినటువంటి టైటిల్ లేదా అంశము భక్తి పుట్టించేటువంటి ధైర్యము. ఏంటండి? భక్తి పుట్టించే ధైర్యము. ఈ మాట వినటానికి బాగానే ఉంది, కానీ నిజంగా ఒకసారి మనం ఆలోచన చేస్తే ఏ రోజైనా నిజముగా భక్తిని బట్టి మనకు ధైర్యం కలిగిందా అనేటువంటి ఆలోచన మనం చేయవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైనా కలిగిందండి? మీరు ఆ దేవాది దేవుని నామాన్ని మహిమపరుస్తున్న విధానమును బట్టి, ఆయన నమ్మినటువంటి విధానమును బట్టి, మనందరి కొరకు కల్వరిగిరిలో సిలువ కాచి, సిలువలో రక్తమును కార్చి, మనందరి పాపముల నిమిత్తమై అవమానపరచబడి నిందలు సహించి మరణమును వహించినటువంటి ఆ క్రీస్తుని ఆరాధిస్తున్నటువంటి, ఆయన చేస్తున్నటువంటి భక్తిని బట్టి ఎప్పుడైనా మన జీవితంలో మరి మనకు ధైర్యం అనేది కలిగిందా? కలిగిందండి. మరి వాళ్ళు పాస్టర్ గారు, భక్తిని బట్టి మనకి ఏం ధైర్యం కలిగిద్దండి? డబ్బు ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటది కదా. డబ్బు ఉంటే చేతుల నిండా ఇంట్లో కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు ఆ డబ్బుతో మనము సమస్తాన్ని కొనగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము, ఏమైనా చేయగలుగుతాము. ఏం చేయగలుగుతాము? అవసరమైతే కొండ మీద ఉన్నటువంటి కోతిని కూడా మనము కిందకి దించగలుగుతాము. మన కాడ డబ్బు ఉంటే మనం ధైర్యంగా ఉంటామనేటువంటి ఆలోచనతో కొంతమంది ఉంటారు. కొంతమంది పేరు కీర్తి ప్రతిష్టన కలిగినటువంటి వారుగా ఉంటూ వాటిని బట్టి ధైర్యం కలిగి ఉంటూ ఉంటారు. కొంతమంది ఆస్తి పాస్తులను బట్టి మరి వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటది. ఎందుకు? మనకి చక్కగా ఆస్తిపాస్తులు ఉన్నాయి, పొలం ఉంది, చక్కటి గృహం ఉంది అనేటువంటి ఆలోచనతో చాలా మంది ఏం చేస్తారంటే వాటిని చూసి వాళ్ళు ధైర్యపడుతూ ఉండేటువంటి వారుగా ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకున్నటువంటి బలమును చూసుకొని ధైర్యపడేటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఎదుటివాడు బలహీనంగా ఉన్నప్పుడు, ఈ వ్యక్తి ఆ వ్యక్తి మీద కొంచెం కండలు తిరిగి ఉన్నప్పుడు, కొంచెం లావు ఉన్నప్పుడు, ఎత్తుగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి నేను కొట్టేయగలుగుతాను అనేటువంటి ధైర్యంతో కొంతమంది ఉంటారు. అలాగా ఒక్కొక్క విధానమైనటువంటి రీతిలో మనుషులు వాళ్ళకి కలిగి ఉన్నవి చూసుకున్నప్పుడు వారు ధైర్యము తెచ్చుకునేటువంటి వారుగా ఉంటారు. ఏం తెచ్చుకునేటువంటి వారు ఉంటారండి? కొంచెం అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండండి, నాకు కూడా కొంచెం హుషారుగా ఉంటుంది, వీళ్ళు కొంచెం వింటున్నారులే పర్వాలేదులే అనేటువంటి ఆ విధానం ఉంటది అనమాట.
అందుకని మనుషులు వారి జీవిత విధానంలో ఏం చేస్తా ఉంటారు? కొంతమంది డబ్బును బట్టి, పేరును బట్టి, కీర్తిని బట్టి, అధికారాన్ని బట్టి. అధికారం ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారా అంటే, మనం అధికారంలో ఉన్నాము, మనల్ని మించిన వాళ్ళు ఎవరు కూడా లేరు, మనకు ఎదురొచ్చేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు, మనం ఏది చెప్తే అదే చేయాలి కింద ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఈరోజు అధికారం ఎవరిదండి? మనది అనేటువంటి ఆలోచనతో కొంతమంది ఉంటా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒకవేళ నీవు అలా ఆలోచన చేసుకున్నట్లయితే నీకు వాటిని బట్టి కలిగి ఉండేటువంటి ధైర్యము అది ఏ రీతిగా నీ సహాయపడుతుందో తెలియదు కానీ, లేదా ఎంతవరకు ఆ ధైర్యమును నీవు కలిగి ఉంటావో తెలియదు కానీ, దేవుణ్ణి బట్టి లేదా వచ్చేటువంటి విధానమును బట్టి, దేవుని నామాన్ని మహిమపరిచేటువంటి విధానమును బట్టి, స్తుతించేటువంటి విధానమును బట్టి, ఆయన నేను నమ్మి ఉన్నాను, ఆయన నేను విశ్వసించి ఉన్నాను, ఆయన నా కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, నేను ఆయన యొక్క ప్రియకుమారుణ్ణి అని ఆయన ఎడల భయభక్తులు కలిగి నీవు నేను జీవిస్తున్నటువంటి వ్యక్తులుగా ఉండి ఉన్నప్పుడు నీవు నేను చేసేటువంటి ఆ భక్తి మనకు ధైర్యమును కలుగు చేసేటువంటిదిగా ఉంటది. అది ఎలాంటి ధైర్యమయ్యా అంటే, నీ చుట్టూ నా చుట్టూ ఏమి ఉన్నా లేకపోయినా కానీ, నీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా కానీ, నీ దగ్గర బలము ఉన్నా శక్తి ఉన్నా లేకపోయినా కానీ, నీవు అధికారములో ఉన్నా లేకపోయినా కానీ, నీకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా కానీ, నీకు ఆ దేవుని ఎడల నీవు కలిగినటువంటి ఆ భక్తి నీకు ఎప్పుడు కూడా ధైర్యమును కలుగు చేస్తూనే ఉంటది. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎవరైనా బహుశా మీ జీవితంలో నిజముగా దేవుని నామాన్ని బట్టి, దేవుణ్ణి బట్టి, నీవు ఆ దేవుని ఎడల కలిగినటువంటి విశ్వాసమును బట్టి, నిరీక్షణను బట్టి, యథార్థతను బట్టి, నీతిని బట్టి, సత్ప్రవర్తన బట్టి ఆయన యందు భయమును భక్తిని కలిగి నీవు జీవించినటువంటి వ్యక్తివైతే నిజముగా నీవు కలిగి ఉన్నటువంటి ఆ ధైర్యము అది దేవుడు ఇచ్చినదైనటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. చాలా అరుదుగానే ఉంటది అటువంటి ధైర్యము. ఉన్నారండి ఎవరైనా నిజముగా? ఒకవేళ ఉంటే నిజమేనయా, నేను ఈరోజు ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా నేను ఏదో రీతిగా నా దగ్గర ఏమున్నా లేకపోయినా నేను ఈరోజు ధైర్యంగా కలిగి నేను మీ ముందు లేదా దేవుని సన్నిధానములు ఈ సమాజంలో నేను బ్రతుకుతూ ఉన్నానంటే కేవలము ఆ దేవాతి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితము బట్టే నేను ధైర్యముగా ఉంటూ ఉన్నాను అని చెప్పుకునే వాళ్ళు ఉంటే ఆ ధైర్యము మీరు మరణాంతం వరకు కూడా అది ఉంటుందండి, అందులో సందేహం లేదు. దేవుణ్ణి బట్టి, ఆయన నువ్వు ఆయన ఆరాధించుటను బట్టి, లేదా ఆయన ఎడల నీవు చేసినటువంటి భక్తిని బట్టి నీవు కలిగి ఉండేటువంటి ధైర్యము అది నీ ఎడల శాశ్వత కాలము ఉంటది. ఆ ధైర్యమును ఎవరు కూడా తీసివేయలేరు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ ఆ ధైర్యం మన యొద్ద నుండి పోదు. మనకు భయము రాదు, మనకు దిగులు రాదు, మనకు చింత రాదు, మనకు ఆవేదన రాదు, మన కన్నీరు రాదు, మనకు నిట్టూర్పులు, సమస్యలు ఇవేవి వచ్చినా కానీ ఒకవేళ మనమైతే కానీ భయపడం. ఎందుకు? నేను నమ్మినటువంటి ఆ దేవుడు గొప్ప దేవుడు. ఈ లోకములో నేను ఎదుర్కొనేటి వాటన్నిటి నుండి కూడా తప్పించగలుగుటకు ఆయన సమర్థత కలిగినటువంటి వాడు అనేటువంటి నమ్మకము, విశ్వాసము నీవు నిజముగా కలిగి ఉంటే నీ జీవితములో నీవు దేవుని ఎడల జరిగిస్తున్నటువంటి భక్తిని బట్టి నిజముగా నీవు ధైర్యవంతుడిగా, ధైర్యవంతురాలిగా నీ జీవితంలో నీవు కొనసాగుతావు. అందులో ఏమాత్రము కూడా సందేహం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, మనము యోబు ఆ గ్రంథంలోని కొన్ని మాటలు మనము చూసినట్లయితే ఈ మాటల్ని మనము ఆయన జీవితంలో ఆయన పలికినటువంటి విధానమును మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోబు తన సమస్తమును కోల్పోయినా, తన బిడ్డలను కోల్పోయినా, తన కుమారులను కోల్పోయినా, తన కలిగి ఉన్నటువంటి యావదాస్తిని కోల్పోయినా, తను కలిగి ఉన్నటువంటి పశు సంపదను కోల్పోయినా తను ధైర్యముగా ఉండగలుగుతూ ఉన్నాడు. తను ధైర్యముగా తన యొక్క జీవితంలో ముందుకు అడుగులు వేయగలుగుతూ ఉన్నాడు. చివరికి ఆయనకు సమస్తమును తీసివేయబడి ఉన్నప్పటికీను మరలా ఆరోగ్యమంతా కూడా క్షీణించిపోయినటువంటి పరిస్థితికి వచ్చినప్పటికీ కూడా మరి ఆ యోబు ధైర్యం ఏంటో మనకు తెలియదు. కానీ ఆ యొక్క యోబు జీవితమును మనము గమనించినట్లయితే ఆయన అంటూ ఉన్నాడు, మనము చదువుకున్నాం కదా, ఆ వచనమును 4వ అధ్యాయము 6వ వచనంలో ఆయన పలుకుతున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం.
నీ భక్తి
ఏంటంట? నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారము కాదా?
ఈ యొక్క యోబు దేవుణ్ణి ఆరాధిస్తూ ఆ దేవాతి దేవుని సన్నిధావరణములో భయభక్తులు కలిగినటువంటి జీవితమును అనుసరిస్తూ తను మాత్రమే భయమును భక్తిని కలిగినటువంటి వాడిగా లేడు. ఇంకా వారి బిడ్డల విషయమై కూడా తగినటువంటి భక్తి జీవితాన్ని ఆయనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఎందుకు మనము చూసి ఉన్నాము, మొదటి వచనంలోనే యోబును గురించి మరి దేవుడు చాలా చక్కటి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
అతడు యథార్థ
ఆయన ఎటువంటి వాడు, ఆయన గురించి సాక్ష్యం ఇస్తుంది ఎవరయ్యా అంటే సర్వసాధారణమైనటువంటి మనుషులు కాదు, లేదా నాతో పాటు నీతో పాటు జీవించేటువంటి నీ స్నేహితులు కాదు, లేదా అతనితో పాటు ఉన్నటువంటి తన బంధువులు, మిత్రులు, స్నేహితులు కాదు, వారి భార్య కాదు, వారి పిల్లలు కాదు సాక్ష్యం ఇస్తూ ఉంది. స్వయంగా ఆ దైవాతి దేవుడు యోబును గురించి చాలా చక్కటి మాటలను ఆయన పలుకుతూ ఉన్నాడు. ఏమిటంట, ఆయన ఉన్నటువంటి ఆ దేశము అది ఏ దేశమండి? ఊజు అనేటువంటి దేశం ఒకటి ఉంది. అయితే యోబు అను ఒక మనుషుడు అక్కడ ఉండెను అనేటువంటి మాటను ఆయన మాట్లాడుతూ, అతడు యథార్థవంతుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన దేన్ని విసర్జించాడంటండి? చెడుతనమును విసర్జించినటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. యోబు చెడుతనమును విసర్జించినటువంటి వాడుగా కనపడుతూ ఉన్నాడు. ఆయన యథార్థవంతుడిగా కనపడుతూ ఉన్నాడు. అతడు న్యాయవంతుడై దేవుని యందు భయమును భక్తిని కలిగి తన జీవితములో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. అందుకే బహుశా యోబు ఆ మాటను పలకటానికి సమర్థత కలిగిన వాడైనటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు? అతనితో వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, వారి భార్య మాట్లాడుతూ ఉంది, వారి స్నేహితులు మాట్లాడుతూ ఉన్నారు, ఇరుగు పొరుగు వారంతా కూడా చూస్తూ ఉన్నాడు. ఏంటి యోబు ఈ రీతిగా ఉన్నాడు? ఏంటి యోబు ఇంత ధైర్యము కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు? ఏంటి యోబు తన జీవితంలో అన్ని పోగొట్టుకున్నా కానీ చివరికి తను కలిగి ఉన్నటువంటి బిడ్డలను పోగొట్టుకున్నాడు, తను కలిగి ఉన్నటువంటి ఆస్తిని, సంపదను, వ్యాపారానికి సంబంధించినటువంటి సమస్తమును పోగొట్టుకున్నాడు. అంతేకాదు, వారి భార్య కూడా చివరికి ఆ వ్యక్తిని ఏం చేస్తూ ఉంది? దూషిస్తూ ఉంది, మరి అవమానపరుస్తూ ఉంది. నీ యథార్థతను విడిచి నువ్వేం చేయాలంట? దేవుణ్ణి దూషించి చావరాదు అనేటువంటి మాటను ఆమె పలుకుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ మాటలన్నిటినీ కూడా మనము చూస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా యోబు ఏ మాత్రము కూడా దేవుని ఎడల కలిగినటువంటి భయభక్తులను విడిచిపెట్టినటువంటి వ్యక్తిగా కనిపించట్లేదు. దేవుని ఎడల ఏ మాత్రము కూడా తన ప్రవర్తన విషయమై మార్పు పొందినటువంటి వ్యక్తిగా తను కనిపించట్లేదు. వారి స్నేహితులు మాట్లాడుతూ ఉన్నారు, వారి భార్య మాట్లాడుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఏ మాత్రము కూడా వీటన్నిటిని బట్టి వచ్చినటువంటి శోధనను, వచ్చినటువంటి సమస్యను బట్టి, వచ్చినటువంటి ఇబ్బందిని బట్టి, వచ్చినటువంటి అవమానమును బట్టి యోబు కదిలించబడినటువంటి వ్యక్తిగా లేడు. యోబు కదిలించబడినటువంటి వ్యక్తిగా లేడు. ఇంకా ఆయన ఏం చేస్తూ ఉన్నాడో తెలుసా? వారి బిడల విషయమై ఆ దేవాతి దేవునికి ఉదయాన్నే అరుణోదయాన్ని లేచి ఆ దేవుని సన్నిధి ఆవరణములో పవిత్రమైనటువంటి బలులను ఆయన అర్పిస్తూ ఉన్నాడు. ఏమని అక్కడ మనం చూసినట్లయితే, వారు యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలులు అర్పించుచు యోబు నిత్యము అలాగు చేయుచు వచ్చినటువంటి విధానము కనిపిస్తూ ఉందండి. యోబు తను చేయలేదు దేవుని నామాన్ని దూషించినటువంటి విధానమును. యోబు దేవుని నామానికి అవమానకరమైనటువంటి భక్తిని అనుసరించి జీవించినటువంటి వ్యక్తిగాను లేడు. అదేవిధంగా యోబు తన నీతిని సత్య ప్రవర్తనను విడిచిపెట్టినటువంటి వ్యక్తిగాను లేడు. తాను దూషించడానికి ఇష్టపడలేదు దేవుణ్ణి. ఎప్పుడైనా ఏ సమయంలోనైనా ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఒకవేళ నా బిడ్డలు దేవుని నామానికి అవమానకరమైనటువంటి జీవితము జీవించి ఒకవేళ ఆ దేవుణ్ణి దూషించినటువంటి వారుగా ఉన్నానేమో అని ముందుగానే తను భయపడుతూ ఏం చేశాడండి? ఆ దేవాది దేవుని సన్నిధిలో వారి బిడ్డల కొరకు దహన బలులను అర్పిస్తూ వచ్చినటువంటి వారిగా ఉన్నాడు. నిజముగా భక్తి కలిగినటువంటి వారు చేసేటువంటి పని అది. నిజముగా దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు చేసేటువంటి పని. దేవుని నామాన్ని మహిమ.